మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, సర్వశుభములు. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఇలా రావడానికి కారణము, ఈ మధ్యకాలంలో నేను కొన్ని చోట్ల వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చున్న విశ్వాసులను బైబిల్లో నుండి చిన్న చిన్న ప్రశ్నలు అడిగినా కానీ వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. మనకే ఇలాంటి సమాధానాలు తెలియలేనప్పుడు, క్రీస్తు విరోధులు మనల్ని ప్రశ్నిస్తున్నప్పుడు వారికి మనం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నట్లయితే వారి ముందు మనము తలదించుకోవాల్సి వస్తుంది. క్రీస్తు నామమునకు అవమానం కూడా కలుగుతుంది. కాబట్టి నేను చేసే వీడియోల ద్వారా నేటి నుండి మీ ప్రశ్నలు నా సమాధానాలు అనే ఈ సిరీస్ ద్వారా మీకు ఎన్నో విషయాలు, తెలియని విషయాలు, సంగతులు మీతో పంచుకోవాలని ఆశ కలిగి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని లేఖనాలు సెలవిస్తుంది. ఆ విధంగానే మా మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూస్తున్నట్లయితే కనుక అక్కడ మూర్ఖముగా మాట్లాడు వారి నోరు మోయించుట దేవుని చిత్తము అని వాక్యం రాయబడింది. ఆ విధంగానే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసుక్రీస్తు తండ్రికి ప్రార్థన చేస్తూ, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ఈ లేఖనాలన్నీ చూస్తున్నప్పుడు ఈ లేఖనాల పట్ల, వాక్యం పట్ల మనకు అవగాహన కలిగి ఉండడము, ఈ విషయాలన్నీ తెలియడము మనకి ఎంతైనా అవసరము. లేని ఎడల క్రీస్తు విరోధులు ఈరోజు అనేకులు పుట్టుకొని వస్తున్నారు. వారు అడిగే ప్రశ్నలకు మనకు సమాధానం తెలియకుండా మనం మౌనంగా ఉన్నట్లయితే వారి ముందు ఓడిపోవడమే కాకుండా క్రీస్తు నామానికి కూడా అవమానకరంగా ఉంటుంది. కాబట్టి నేటి నుండి కొత్త సిరీస్ ద్వారా మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. మీకు తెలియని ప్రశ్నలు ఏవైనా ఉన్న ఎడల అవి నాతో పంచుకుంటే వాటికి సమాధానాలు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. తప్పకుండా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నెక్స్ట్ చేసే వీడియోలో వాటికి నేను ఆన్సర్ ఇస్తాను.